Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న జెర్సీ ఆవులలో బెరికి రకం, అంటే క్రాసింగ్లో బయట వచ్చిన ఆవు ఫ్రెండ్స్ అది. ఈ ఆవు దూడ రెండిటిని అయితే రైతు సుభా నమ్ముతున్నారు. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి ఈ ఆవు స్పెషాలిటీ ఏంటంటే ఈ క్రాసింగ్ ఆవు అయినందుకు అన్ని ఆవు పాల మాదిరిగా పసుపు రంగులో కాకుండా స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉంటాయంట. ప్రజెంట్ దూడ పుట్టి సంవత్సరం దాటిపోయిందంట. పాలు ఇంకా రెండు పూటలు కలిపి ఎనిమిది లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ పాలు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి దూడ మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు, ఐదు నెలల సుడి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ రెండింటికి కలిపి ఎనభై వేలు చెప్పారు, ఎయిటీ థౌజండ్. సెకండ్ ఇతనంట. ప్రజెంట్ మళ్ళీ ఇప్పుడు ఐదు నెలల సుడితో ఉంది, థర్డ్ లాక్టేషన్కి వస్తుంది. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి పాల దిగుబడిని చూసి ఇది డెలివరీ అయ్యే వరకు కూడా పాలు ఇస్తుందంట. మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు సుభాన్, నెంబర్ వచ్చేసి eight five double two double zero six eight five two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతుని సంప్రదించండి, విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.